అందరికీ నమస్తే. ప్రస్తుత వ్యవసాయంలో మానవ శక్తి కంటే యంత్రాల వినియోగం, యాంత్రీకరణ పైన ఎక్కువ మగ్గు చూపుతున్న కాలంలో ప్రస్తుతం మనం రంగారెడ్డి జిల్లా Shadnagar లోని కేశంపేట రోడ్లో కోఆపరేటివ్ బ్యాంక్ ఎదురుగా వినాయక అగ్రిమార్ట్ షాప్లో ఉన్నాము. దీని యొక్క నిర్వాహకులు కిరణ్ రెడ్డి గారు మరియు రాఘవేంద్ర రెడ్డి గారు ఇద్దరు కలిసి వ్యవసాయ పనిముట్లు మరియు పౌల్ట్రీకి సంబంధించినవి, డ్రిప్ ఇరిగేషన్కి సంబంధించిన చాలా రకాల వ్యవసాయ పనిముట్లను వీళ్ళు అందిస్తున్నారు. ఎలాంటి ఎక్విప్మెంట్స్ ఉన్నాయి, ఎలా బిజినెస్ జరుగుతుంది మనం మొత్తం చూద్దాము. అన్న నమస్తే. అన్న, ఎన్ని రోజులు అయింది అన్న షాప్ పెట్టి?
టూ ఇయర్స్ కంప్లీట్ అయింది, థర్డ్ ఇయర్ ఇది.
ఓకే. అంటే మన దగ్గర ఎలాంటి ఎక్విప్మెంట్స్ ఉంటాయి వ్యవసాయ సంబంధించినవి?
అగ్రికల్చర్కి సంబంధించిన టెక్నాలజీ మొత్తం, machinery కానీ, power weeders, Taiwan sprayers, chaff cutters, పౌల్ట్రీకి సంబంధించిన ఎక్విప్మెంట్స్ మొత్తం టోటల్ అగ్రికల్చర్కి సంబంధించిన machinery
ఓకే. వ్యవసాయానికి మరియు వ్యవసాయ సంబంధిత అన్ని రకాల ఎక్విప్మెంట్స్, వ్యవసాయ పనిముట్లు మీ దగ్గర ఉంటాయి.
ఉంటాయి.
ఓకే. అంటే ఇప్పుడు టూ ఇయర్స్ అయింది అన్నారు కదా షాప్ పెట్టి. ఇప్పుడు స్టార్టింగ్ నుంచి మీరు షాప్ ఇలానే పెద్దగా ఉందా లేకపోతే చిన్న చిన్నగా స్టార్ట్ చేసి ఇలా పెద్దగా పెట్టిరా?
లేదు, స్టార్ట్ చేయడం మేము చాలా చిన్న స్టార్ట్ చేసినాము. అది రైతులకు ఏవేవి యూజ్ అవుతున్నాయి, వాళ్ళు ఏవి ఎక్స్పెక్ట్ చేస్తారో ప్రతి ప్రోడక్ట్ని ఇంట్రడ్యూస్ చేసుకుంటూ వచ్చినాం.
ఓకే.
స్టార్ట్ చేసినప్పుడు మేము ఓన్లీ డ్రిప్ ఇరిగేషను, చిన్న చిన్న వ్యవసాయ పరికరాలతో స్టార్ట్ చేసినాము.
ఓకే.
తర్వాత ఏవేవి అవసరం పడుతున్నాయి రైతులకు అనేది ఆలోచన చేసుకొని రైతులకు ఏవి ఉపయోగపడుతున్నాయి అనేది ప్రతిదీ కొత్త కొత్త ఇంట్రడ్యూస్ చేసినాము. బయటకు వెళ్ళి కూడా తెప్పించినాం, మనకు అందుబాటులో లేకపోతే బయట రాష్ట్రాలకు వెళ్ళి కూడా తెప్పించినాం మనం.
తెప్పించి రైతులకు రైతులకు మాత్రం సేవ చేస్తారు, అందిస్తున్నారు అనమాట. ఓకే. ప్రస్తుతం అన్న దగ్గర చూద్దాము, అన్న షాప్లో చూద్దాము ఎలాంటి ఎక్విప్మెంట్స్ ఉన్నాయి, ఎలాంటి మెషినరీలు ఉన్నాయి అనేది ఒక్కొక్కటి చూద్దాం అన్న.
మెయిన్ ఇప్పుడు మనకు చాప్ కట్టర్స్ అవసరం చాలా ఉన్నది.
అవును.
రైతులు డైరీ నిర్వహణ పెరిగిందన్నమాట. చాప్ కట్టర్స్ అందరికి కావాల్సి వస్తుంది.
అవును.
మన దగ్గర అన్ని రకాల చాప్ కట్టర్స్ ఉన్నాయి.
ఓకే.
అంటే తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేటు వరకు, నెక్స్ట్ ఒక ఐదు ఆవులు ఉన్నప్పటి నుంచి ఒక ముప్పై ఆవులు ఉండేంత వరకు చాప్ కట్టర్స్ మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. రైతులకు రైతుల పరిస్థితిని బట్టి ఇరవై నాలుగు వేల నుంచి యాభై వేల వరకు మన దగ్గర చాప్ కట్టర్స్ ఉన్నాయి.
అయితే రైతుల రిక్వైర్మెంట్ని బట్టి ఆవులని బర్రెలని ఇప్పుడు షెడ్ కొంతమంది రెండు మూడు ఆవులే ఉంటాయి, కొంతమంది దగ్గర పెద్ద షెడ్లు పెడతారు.
అవును,
ఆ రిక్వైర్మెంట్ని బట్టి కూడా మీ దగ్గర చాఫ్ కట్టర్లు ఉన్నాయి, చిన్న వాటి నుంచి పెద్ద వరకు.
చిన్న వాటి నుంచి పెద్ద వాటి వరకు ఉన్నాయి.
ఓకే. అంటే ఇది చాఫ్ కట్టర్ ఎంత అన్న, ఎంత కెపాసిటీ ఎంత అవుతుంది?
ఇది ఫైవ్ హెచ్పి ఉంటుంది, త్రీ బ్లేడ్స్ ఉంటాయి.
ఓకే.
మనకు రెండు నుంచి రెండున్నర టన్నుల అవుట్పుట్ వస్తుంది.
ఓకే.
నీకు గంటకు రెండు నుంచి రెండున్నర టన్నులు వస్తుంది. దీనికి ఇరవై నుంచి ఇరవై ఐదు ఆవుల వరకు మెయింటైన్ చేసుకోవచ్చు.
మెయింటైన్ చే
లయన్ కంపెనీ చాఫ్ కట్టర్ ఇది, వజ్రా కట్ అనే మోడలు చాలా బాగుంది.
ఓకే.
మనం ఇప్పటివరకు చాలామంది రైతులకు ఇచ్చినాము, ఎవరి దగ్గర నుంచి కూడా మనకు మైనస్ అనేది లేదు, అందరు సాటిస్ఫైడ్ మిషన్తోని.
ఓకే. ఓకే, మంచి పాజిటివ్ ఫీడ్బ్యాకే ఉంది.
అవును,
ఇప్పుడు దీని కెపాసిటీ ఎంత అన్నారు?
Five HP.
Five H P. అంటే ఇప్పుడు దీంట్లో అన్నీ వస్తాయా? అంటే సొప్ప లేకపోతే ఏమేమి వస్తాయి?
అన్నీ చేసుకోవచ్చు, ఒడ్డి ఒట్టి గడ్డి కొట్టుకోవచ్చు, సొప్ప కొట్టుకోవచ్చు, కుట్టి కొట్టుకోవచ్చు, అన్నీ కొట్టుకోవచ్చు, ఏదైనా కొట్టుకోవచ్చు.
అన్నీ కొట్టుకోవచ్చు.
నీకు దీనికి మనం మెయింటైన్ చేయాల్సింది కూడా ఒక గ్రీజు ఆయిల్ చూసుకుంటే సరిపోతుంది.
ఓకే, అంటే లూబ్రికేషన్ చూసుకుంటే సరిపోతుంది.
అంతే సరిపోతుంది.
ఇప్పుడు ఇది పెద్దదంటారా మీ దగ్గర ఉన్న దాంట్లో?
ఇది పెద్దది, ఇంకొకటి ఫోర్ బ్లేడ్ ఉంటుంది.
Four blade.
ఇదేమో త్రీ బ్లేడు, ఇందులోనే ఫోర్ బ్లేడ్ కూడా ఉంటుంది.
ఓకే, మన దగ్గర ఉందా ఇప్పుడు ప్రస్తుతానికి చూపించడానికి రైతులకు?
ప్రజెంట్ స్టాక్ అయిపోయింది, ఒక త్రీ ఫోర్ డేస్లో స్టాక్ మళ్ళీ అవైలబుల్ ఉంటుంది మన దగ్గర.
ఓకే ఓకే ఓకే, రైతులకైతే మనకు ఒకవేళ ఏమన్నా సరే మనకు కావాలనుకుంటే మీరు తెప్పియగలగరు కదా?
ఎప్పుడైనా ఏంటిది స్టాక్ వస్తూనే ఉంటుంది, పోతూనే ఉంటుంది కాబట్టి తెప్పిస్తాం మనం, ఎప్పుడు కావాలన్నా తెప్పించేస్తాం.
రైతు రిక్వైర్మెంట్ బట్టి తెప్పిస్తారు.
రిక్వైర్మెంట్ని బట్టి ఏది కావాలన్నా.
ఓకే, ఇది చాఫ్ కటర్ అనమాట.
అవును, దీని కాస్ట్ నలభై ఆరు వేల ఐదు వందలు.
దీని కాస్ట్ ఎంత అన్న? నలభై ఆరు వేల.
మనం ఫైవ్ హెచ్పి మోటార్తో ఇస్తున్నాం, వన్ ఇయర్ గ్యారంటీ ఇస్తాం మోటార్ కూడా. ఒకవేళ మోటార్ కాలిపోతే పీస్ టు పీస్ ఎక్స్చేంజ్, కొత్త మోటార్ ఇచ్చేస్తాం.
మొత్తం.
మిషన్ ఏమన్నా ఒకవేళ ప్రాబ్లం వస్తే మనం మెకానిక్ను పంపిస్తాం, చేయిస్తాము.
ఓకే,
దాని కాస్ట్ రైతే భరించుకోవాలి.
అంతే.
మ్యాక్సిమం ఇప్పటివరకు అయితే మేము దాదాపు ఒక వంద మిషన్ల పైన అమ్మినాం ఇవి, ఓన్లీ ఈ మోడల్ మాత్రమే.
ఇవి ఓకే
ఇప్పటివరకు ఎవ్వరు కూడా మా దగ్గరికి ఏంటి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది, ఎవరు కూడా మా దగ్గరికి ఈ ప్రాబ్లం ఉందని రాలేదు,
ఓకే, అంటే ఇప్పటివరకు తీసుకున్న వాటిలో ఏది ఖరాబ్ అయితే కాలేదు ఇప్పటివరకు, అన్నీ బాగానే ఉన్నాయి.
ప్రాబ్లం రాలేదు. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినా ఎంబడే రెక్టిఫై చేసినాం. అంటే రైతుకు తెలియకపోవడం వల్ల అదేం జరుగుతుంది, మేము ఇచ్చిన స్టార్టింగ్లో ఒక త్రీ ఫోర్ డేస్ వాళ్ళకి తెలియకపోవడం వల్ల కొంచెం కంగారు పడతారు.
అవును.
తర్వాత మేమే దాన్ని ఏం ప్రాబ్లం ఉందనేది రెక్టిఫై చేసేస్తాము, వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళకు అర్థమైపోతుంది.
ఓకే
తర్వాత వాళ్ళు మనల్ని కాంటాక్ట్ కూడా చేయరు వాళ్ళు.
ఓకే ఓకే, తర్వాత ఎక్విప్మెంట్ చూద్దామన్నా.
ఇది five H P black stone chaff cutter, ఇది చైనా మోడల్ అనమాట.
ఓకే
దీనికి ఏంటంటే మనకు ఒక నలభై వేలలో వస్తుంది, తక్కువ ఖర్చుల high speed chaff cutter ఇది.
okay ఓకే
దీనికి మనం ఇది కూడా మనకు ఒక టన్నున్నర రెండు టన్నుల వరకు వస్తుంది అనమాట అవుట్పుట్.
ఓకే
మీకు ఇరవై ఇరవై ఐదు ఆవులు ఉన్న వాళ్ళకు మస్తు అవుతుంది.
ఓకే
ఇది వన్ ఇయర్ వారంటీతో ఇస్తుంది మోటార్.
ఓకే, ఇప్పుడు దీనికి దానికి డిఫరెన్స్ ఏమున్నది?
ఇది అవుట్పుట్ ఎక్కువ వస్తుంది, ఇది రెండున్నర టన్నులు వస్తుంది. ఇరవై ఐదు నుంచి ముప్పై ఆవులకి ఇది వస్తుంది, ఒక ఇరవై ఆవుల వరకు ఇది వస్తుంది అనమాట.
ఓకే, ఇది ఇది అది వేరే వేరే కంపెనీలా?
కంపెనీలు వేరే, బ్రాండ్ వేరే.
కంపెనీలు వేరే.
మనం ఏది కూడా ఏ బ్రాండ్ను కూడా ప్రమోట్ చేయం మనం.
అవును.
ఏది రైతుకి ఏది బాగుంది, మేము ఏదైనా మెటీరియల్ కొనేటప్పుడే మేము ఏంటిది క్రాస్ చెక్ చేసుకుంటాము.
ఓకే.
ఇది ఏంటిది బాగుందా లేదా, దీని ప్రాబ్లమ్స్ ఏమన్నా వస్తున్నాయా రెక్టిఫై చేసుకున్న తర్వాతనే దాన్ని మనం ఇంట్రడ్యూస్ చేస్తాం. ఎందుకంటే సపోజ్ ఏమైనా ప్రాబ్లం వచ్చిందనుకో, మేము ఇచ్చిన రైతుకు అది ఒకటే మిషన్ ప్రాబ్లము, కానీ మేము వందల మంది రైతులకు ఇస్తాము, వందల ప్రాబ్లమ్స్ మేము ఫేస్ చేయాల్సి వస్తుంది.
అవును. అవునవును. కరెక్టే. కరెక్టే.
కాబట్టి మేము రీసెర్చ్ చేసేటప్పుడే ప్రాబ్లం రానటువంటివే మేము తీసుకుంటాము.
ఓకే.
ప్రాబ్లం వచ్చే వాటిని అసలు మా దగ్గర కూడా రాని.
అయితే రైతులు నష్టపోకుండా వారిని ముందే దృష్టిలో పెట్టుకొని మీరు మంచి ప్రోడక్టే ఇస్తారంటున్నారు.
ఖచ్చితంగా మంచి ప్రోడక్ట్ ఇస్తేనే మేము కూడా బాగుంటాం.
హ్మ్. అవునవును.
ఎందుకంటే ఏమన్నా చిన్న ప్రాబ్లం వచ్చిందనుకో మేమే తిరగాల్సి వస్తుంది, మా బిజినెస్ మొత్తం ఖరాబ్ అవుతుంది.
హ్మ్. అవును. అవును. ఇప్పుడు ఆహ్, దీని కెపాసిటీ ఎంత?
ఇది five H P, five H P high speed model ఇది.
Five H P. High speed model. Cost ఎంత దీనిది?
కాస్ట్ ఇది నలభై వేలు ఉంది.
నలభై వేలు ఉంది. మీరు మీ ఎక్స్పీరియన్స్ ప్రకారం ఈ రెండిట్లో ఏది రైతులకు ఎక్కువ చూస్ చేస్తారు మీరు?
అంటే మేము ఖచ్చితంగా ఇదే సజెస్ట్ చేస్తాము.
ఆ!
ఎందుకంటే వాళ్ళకున్న ఈ పశువులను బట్టి మనం చెప్తాం ఏది ఇది ఇది తీసుకోమని ఎవరికి సజెస్ట్ చేయం మనం.
అదే. అవునవును.
ఇది పశువులు వాళ్ళకి ఎక్కువ పశువులు ఉన్నాయి అనుకుంటే పెద్ద మిషన్ సజెస్ట్ చేస్తాం, లేదు కొంచెం తక్కువ పశువులు ఉన్నాయంటే చిన్న మిషన్ సజెస్ట్ చేస్తాము.
హ్మ్. హ్మ్. ఇది. ఓకే.
నెక్స్ట్ ఇంకా తక్కువ ఉన్నాయంటే మనకు రియలీలో ఒకటి ఉంటుంది, ఇది హై స్పీడ్ మోడల్ అనమాట.
ఇది. ఆ! ఓకే.
ఇది కూడా మనకు పది నుంచి పదిహేను ఆవులు ఉంటే ఇది సజెస్ట్ చేస్తాం మనం.
ఓకే. అంటే వాటితో పోల్చుకుంటే ఇది కొంచెం చిన్నదనమాట.
కొంచెం చిన్నది మనకి ఇది ఒక ముప్పై మూడు వేలలో వస్తుంది.
ఆ! ముప్పై మూడు వేలు. దీని కెపాసిటీ ఎంత?
త్రీ హెచ్పి ఉంటుంది, హై స్పీడ్ ఉంటుంది. త్రీ హెచ్పిలో కూడా two thousand eight hundred R P M ఉంటుంది motor,
Okay. Oh! Rotation per minute.
rotation per minute అంతే.
ఆ! ఓకే. అయితే ఇప్పుడు ఇదేం కంపెనీ అన్న?
రియల్లీ ఇది.
రియల్లీ. ఇప్పుడు ము- ఈ మూడుట్లో ఎక్కువ సేల్ జరిగింది ఎక్- ఏవి మూడుట్లో?
అంటే మన దగ్గర రైతులు ఏమంటారు, తక్కువ పశువులు ఉన్న రైతులే ఎక్కువ ఉంటారు.
ఆ!
ఇరవై ముప్పై మెయింటైన్ చేసే వాళ్ళు తక్కువ ఉంటారు.
ఓకే.
ఐదు పది ఉన్న వాళ్ళు, పది లోపు ఉన్న వాళ్ళు ఎక్కువ ఉంటారు. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో హై స్పీడ్వే ఎక్కువ తీసుకుంటారు.
అవును. High speed.
అవును, అయితే ఎక్కువ పశువులు ఉన్న వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా పెద్ద మిషనే సజెస్ట్ చేస్తాం మేము.
ఓకే. అయితే దీ అవునవును. అంతేలే. ఈ పశువులను బట్టి మనం మిషన్ని చూస్ చేసుకుంటాం.
అంతే అంతే.
ఆ!
రైతులకు సంబంధించిన వాళ్ళకు ఎన్ని పశువులు అనే దాన్ని బట్టి మిషన్ మనం సజెస్ట్ చేస్తాము.
హ్మ్. హ్మ్.
వచ్చే రైతు కూడా మనకు మినిమం నాలెడ్జ్తోనే వస్తారు వాళ్ళు.
అవును.
ఎవరు కూడా ఏంటి తెలియకుండా వచ్చి మనల్ని నాకు ఇది కావాలని ఏం అడగారు.
అవును. అయితే దీని ప్రైస్ ఎంత అన్నారు?
దీని ప్రైస్ ముప్పై మూడు వేల రూపాయలు.
ముప్పై మూడు వేలు. మన దాన చాఫ్ కట్టర్లలో ఆ, ఇప్పుడు ఈ మూడు రకాలే ఉన్నాయా, ఇంకేమైనా ఉన్నాయా?
ఇంకా నెక్స్ట్ మనకు ఫైవ్ బ్లేడ్ చాఫ్ కట్టర్ ఉంది.
ఓకే.
ఈ ఫైవ్ బ్లేడ్ చాఫ్ కట్టర్ మనకు రైతులు ఇప్పుడు గొర్రెలు పెంచుతున్నారు, వాళ్ళకి ఏంటంటే కొంచెం మేత చిన్నగా రావాలి.
అవును. ఆ!
మేత చిన్నగా రావాలంటే ఫైవ్ బ్లేడ్ చాఫ్ కట్టర్ ఎక్కువ యూజ్ అవుతుంది.
ఓకే.
చాలామంది ఏం చేస్తారు అంటే పశువులు ఆవులు ఉన్నా కూడా ఫైవ్ బ్లేడ్ చాఫ్ కట్టర్ తీసుకోండి, ఫైవ్ బ్లేడ్ చాఫ్ కట్టర్ తీసుకోండి అని చెప్తున్నారు అనమాట.
అవునవును.
అదేంటంటే రైతుకు ఒకటి ఫైవ్ బ్లేడ్ అంటే ఒక బ్లేడ్ ఎక్కువ ఉన్నందుకు ఏమన్నా ప్రాఫిట్ ఉంటుందేమో మనకని, అట్లేముండదు.
ఆ! ఆ!
మేమైతే ఆవులు ఉన్నాయనుకో ఖచ్చితంగా four blade chaff cutter enough అని చెప్తాము.
ఆ!
లేదు ఎవరికైనా గొర్రెలు అట్లాంటివి ఉన్నాయనుకో ఫైవ్ బ్లేడ్ చాఫ్ కట్టర్ తీసుకోమని చెప్తాం.
హ్మ్. ఓకే.
ఎందుకంటే ఆవులు మరీ చిన్నగా వాటికి కట్ చేసి పెట్టాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు.
మినిమం కటింగ్ ఉంటే చాలు, హాఫ్ ఇంచ్ ఉంటే సరిపోతుంది ఆవులకు, అంతకంటే తక్కువ ఉండాల్సిన అవసరం లేదు.
అవును. అవును. హాఫ్ ఇంచు, వన్ ఇంచునా సరిపోతది.
వన్ ఇంచ్ ఉన్నా కూడా సరిపోతుంది. ఇప్పుడు ఏంటంటే ఫైవ్ బ్లేడ్ చాఫ్ కట్టర్ ప్రతి ఒక్కరు ఆవులకు కూడా ఫైవ్ బ్లేడ్ చాఫ్ కట్టర్ తీసుకోండి అవసరం లేదు.
ఆ! అవును.
ఆవులకు ఫోర్ బ్లేడ్ అయిపోతుంది, సరిపోతుంది.
అదే.
గొర్రెలకైతేనేమో ఫైవ్ బ్లేడ్ బాగుంటుంది.
ఓకే ఓకే ఇప్పుడు ఈ గొర్రెల ఫైవ్ బ్లేడ్ కదా, దీని కెపాసిటీ ఎంత?
ఇది త్రీ హెచ్పి మోటార్ ఉంటుంది, హై స్పీడ్ మోటార్. సేమ్ ఆ మిషన్కి ఏదైతే ఉంటుందో ఈ మిషన్ కూడా అదే ఉంటుంది, కానీ మిషన్ అవుట్పుట్ తక్కువ ఉంటుంది అంతే.
మొత్తం హై స్పీడ్, అవుట్పుట్ తక్కువ ఉంటుంది. మొత్తం హై స్పీడే ఉన్నట్టున్నాయి కదా?
అన్ని హై స్పీడ్ ఇవి, ఇక్కడ నుంచి హై స్పీడ్గా.
హై స్పీడ్. ఓకే, దీని కాస్ట్ ఎంత ఉంటుంది?
దీని కాస్ట్ ఇరవై ఎనిమిది వేల రూపాయలు ఉంది.
ఇరవై ఎనిమిది వేలు. దీనికి వారంటీ లాంటివి ఏమైనా ఉంటాయా?
వారంటీ అంటే మోటార్కు గ్యారంటీ ఉంటుంది, పీస్ టు పీస్ ఎక్స్చేంజ్ ఇస్తాం. మోటార్ ప్రాబ్లం వస్తే మనమే చూసుకుంటాం ఏమున్నా కూడా.
ఓకే,
ఇక మిగతా మిషన్కి ఏమైనా ప్రాబ్లం వస్తే మనకు మెకానిక్ను పంపిస్తాము, స్పేర్ పార్ట్స్ ఏమైనా కావాల్సి ఇస్తాము, దాని కాస్ట్ రైతు భరించుకోవాల్సి ఉంటుంది.
అంతే. ఓకే అన్న, ఇప్పుడు చాప్ కట్టర్లు అయితే అయిపోయినాయి మన దగ్గర ప్రస్తుతం?
ఇంకా ఒకటి ఉంది, ఇది మనకు four blade chaff cutter.
ఇంకొకటి ఉందా? Okay
అయితే పది ఆవుల లోపు ఉన్న వాళ్ళకి ఇది బాగుంటుంది, ఐదు నుంచి పది ఆవుల మధ్యలో ఉన్న వాళ్ళకు చాలా బాగుంటుంది ఇది.
ఓకే,
మనం దాదాపు ఒక రెండు మూడు వందల చాఫ్ కట్టర్లు అమ్మినాం ఇవి.
ఇవి
ప్రతి డిస్టిక్ ఇక్కడ నుంచి ప్రతి డిస్టిక్ పోయినాయి మన దగ్గర నుంచి. అందరూ కూడా సాటిస్ఫైడ్ అనమాట, ఎవరు కూడా మాకు కంప్లైంట్ లేదు.
ఓకే.
ఇది కూడా చాలా బాగుంటుంది, ఫోర్ బ్లేడ్స్ ఉంటుంది. మీకు పది ఆవుల వరకు ఉంటే ఒక టన్ను వరకు వన్ అవర్లో ఒక టన్ను వరకు అవుట్పుట్ వస్తుంది, బాగుంటుంది.
ఇది కూడా హై స్పీడేనా?
హై స్పీడ్ ఇది కూడా Same three H P motor ఉంటుంది, two thousand eight hundred R P M ఉంటుంది, గంటకు టన్ను వరకు అవుట్పుట్ వస్తుంది.
okay. ఓకే, దీనికి దానికి డిఫరెన్స్ ఏముంది?
అంటే బ్లేడ్లు ఈ ఫోర్ బ్లేడు, అది ఫైవ్ బ్లేడు.
ఫైవ్ బ్లేడ్
అవైతేనేమో ఫోర్ బ్లేడ్ అది కూడా, కానీ అవుట్పుట్ ఎక్కువ వస్తుంది. అది మిషన్ ఏమంటారు మన గేర్ సిస్టంలో తేడా ఉంటుంది.
అవుట్పుట్ ఎక్కువ. ఓకే ఓకే, అంటే ఇది కూడా వన్ ఇంచ్ అట్లా కట్ చేస్తుంది కదా?
హాఫ్ ఇంచ్ కట్ చేస్తుంది, half inch one inch cut చేస్తుంది.
half inch cut చేస్తుంది.
దీనికి కూడా మనకు లాంగ్ షార్ట్ గేర్ సిస్టమ్ కూడా ఉంటుంది, మనం ఏదైనా చేసుకోవచ్చు.
అవును.
గొర్రెలు మెయింటైన్ చేసే వాళ్ళు దీన్ని కూడా వాడుకోవచ్చు.
ఓకే.
కాకపోతే ఏంటంటే కొందరు ఫైవ్ బ్లేడ్ కావాలి మాకు, ఇంకా తక్కువ ఇంకా చిన్నగా రావాలని ఆలోచన ఉన్న వాళ్ళకు అది సజెస్ట్ చేస్తాం. చాలామంది మనకు ఫస్ట్ టైం ఇంతకుముందు తీసుకున్న వాళ్ళు ఇదే తీసుకున్నారు, వాళ్ళు మంచిగా మెయింటైన్ చేసుకుంటున్నారు కూడా, గొర్రెలకు కూడా మంచిగా బాగానే ఉంటుంది.
ఓకే, నడు. ఓకే ఓకే, మన దగ్గర అయితే ఇప్పుడు ప్రజెంట్ ఐదు రకాల చాప్ కట్టర్లు ఉన్నాయి.
అవును, ఐదు రకాలు ఉన్నాయి, ఇంకా వస్తుంటాయి కూడా మన దగ్గర రెగ్యులర్గా.
ఐదు రకాల చాప్ కట్టర్లు.
ఏంటిదంటే మోడల్స్ వస్తుంటాయి, ఏదైతే మంచిగా ఉంటుందో అది ఇంట్రడ్యూస్ చేస్తూనే ఉంటాం మనం.
ఓకే ఓకే, ఆ చాప్ కట్టర్లు అయితే మనం చూసినాం ఐదు రకాల చాప్ కట్టర్లు. ఇంకేమేమి ఉన్నాయన్న మన దగ్గర?
మన దగ్గర నెక్స్ట్ డైరీకి సంబంధించి అయితే మిల్కింగ్ మిషన్లు ఉంటాయి, నెక్స్ట్ పేడ బండ్లు ఉంటాయి అన్నమాట.
ఓకే, అదే అదే పేడ తీసేయడానికి.
పేడ తీసేయడానికి బాగుంటుంది. ఇది మామూలు డైరీ ఫామ్లలో వాడతారు.
ఇది ఎక్కువ డైరీ ఫామ్లలో వాడతారు కదా?
మనము పొలంలో కూడా చాలా పనులు చేసుకోవచ్చు. ఇది ఒక ఇది ప్రతి పొలం దగ్గర ఉండాల్సిన ఒక వస్తువు అనమాట.
అవునవును. ఈ మన ఎరువులు ఎరువులు కూడా సంచి కూడా వేసి దొబ్బకపోవచ్చు.
ఎరువులు ఎరువులు వేసుకోవచ్చు. ఇప్పుడు గడ్డి కట్టలు వస్తున్నాయి చాలా మంది, ఆ కట్టలు కూడా ఇండ్లు వేసుకొని పశువుల దగ్గర పోయి వేయచ్చు.
అవును అవును, వేయచ్చు.
అంటే చాలా పనులు చేసుకోవచ్చు ఒక్క ఇది ఒక్కటి మన దగ్గర. ఎందుకంటే మనము ఇప్పుడు హెవీ వర్కులు చేయలేకపోతున్నారు రైతులు, ఎవరైనా కూడా బరువైన పనులు చేయాలంటే ఇబ్బంది అవుతుంది.
అవును అవును,
దానికి బదులు మనం ఒక ఇదొక బండి మన దగ్గర ఉన్నది అనుకోండి, ప్రతి వర్క్ దీంతో చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు.
చేసుకొని పోవచ్చు అంతే.
పశువు ఏంటిది పొలాలకు ఎరువులు అవి ఇవి కూడా పోవచ్చు అవును అవును బాగుంటుంది.
అదే ఇంట్లో వేసుకొని దొబ్బుకొని పోతే అయిపోతుంది, ఇక ఈజీగా అయిపోతుంది రైతులకి. ఇంకేమైనా మిషన్లు ఉన్నాయన్న?
తర్వాత మనకు పవర్ వీడర్స్ ఉంటాయి.
పవర్ వీడర్స్.
పవర్ వీడర్స్ చా మనకు చాలా అవసరం ఇప్పుడు పవర్ వీడర్స్ కూడా. ఇది కిసాన్ చాయిస్ సెవెన్ హండ్రెడ్ వాళ్ళది, సెవెన్ హెచ్పి ఉంటుంది అనమాట. ఇది మీకు నలభై ఐదు వేలు ఉంటుంది దీని కాస్ట్.
ఓకే, నలభై ఐదు వేలు. దీని కెపాసిటీ ఎంత?
సెవెన్ హెచ్పి ఉంటుంది.
Seven H P. దీని వెనకాల పవర్ వీడర్ వెనకాల ఏమన్నా ఇంకేమైనా ఎక్విప్మెంట్ ఉంటాయా?
మనకు దీంతో పాటు మనకు వీడర్ బ్లేడ్స్ వస్తాయి. తర్వాత కావాలంటే ప్రతి వీడర్ సెట్ ఉంటుంది అనమాట.
ఓకే ఓకే.
దాని కాస్ట్ సపరేట్ ఉంటుంది సపరేట్ ఉంటుంది.
ఇక డిస్టెన్స్ ఎంత ఉంటుంది ఇది?
మినిమం రెండున్నర ఫీట్ల నుంచి నాలుగు ఫీట్ల వరకు వస్తుంది అనమాట.
ఓకే, అంటే ఎటువంటి పంటలలో ఎక్కువ వాడుకోవచ్చు?
మనము కంది, పత్తి, నెక్స్ట్ రెండున్నర ఫీట్లు ఉన్న ప్రతి దాంట్లో కూడా వాడుకోవచ్చు అనమాట.
పత్తిలో. ఓకే, రెండున్నర ఫీట్లు ఉన్న ఏ పంటలో అయినా వాడుకోవచ్చు.
ఇలాంటి వీడర్ బ్లేడ్స్ ఉంటాయి మనకి ఇందులో.
ఓకే, ఇవి బ్లేడ్లు.
బ్లేడ్ ఇట్లా వస్తాయి.
ఓకే,
నెక్స్ట్ మనకు దాంతోపాటు ఏది కావాలన్నా కూడా మనం యాడ్ చేసుకోవచ్చు అనమాట.
యాడ్ చేసుకోవచ్చు. ఓకే, ఇది
ఇది నిక్కో కంపెనీకి సంబంధించింది.
ఓకే, ఇది కూడా సేమ్,
ఇది కూడా మనకు నలభై ఐదు వేల రూపాయలలో వచ్చేస్తుంది.
ఇది కూడా same power వీడరేనా?
Same weeder, same power weeder seven H P ఉంటుంది. ఇది కాకుండా మన దగ్గర వైమా బ్రాండ్ ఉంటుంది, నెక్స్ట్ అగ్రిమేట్ ఉంటుంది.
ఓకే, అంటే బ్రాండ్లు వేరు కానీ మిషన్ మాత్రం పవర్ వీడర్లే.
ఇవన్నీ బ్రాండ్లు కూడా. మిషన్ మాత్రం పవర్ వీడర్లే, సెవెన్ హెచ్పీలనే. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉంటాయి.
ఓకే, వీటికి ఏమైనా వారంటీ లాంటివి ఉంటాయా?
వన్ ఇయర్ వరకు మనము వారంటీ ఇస్తాం కంపెనీ తరపు నుంచి.
అంటే వారంటీ దేనికి, మోటార్కా లేకపోతే?
ఇంజన్కు ఇంజన్కు వారంటీ ఉంటుంది. ఇంజన్ ఏమన్నా మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ ఏమైనా ఉన్నా కానీ, మధ్యలో ఏమన్నా రిపేర్ వచ్చినా కానీ వన్ ఇయర్ లోపు మేమే చేసిస్తాం.
మొత్తం.
మిగతా చిన్న చిన్న రిపేర్లు ఏమన్నా వస్తే రైతే భరించుకోవాల్సి వస్తుంది.
ఓకే, అంటే మీరంటే కంపెనీ ద్వారానా లేకపోతే మీరు కంపెనీ ద్వారా?
కంపెనీ ద్వారానే కంపెనీ ద్వారానే
ఓకే, ఇవి సేల్ బాగానే ఉన్నాయా మీ తన ప్రస్తుతానికి?
చాలా వరకు మనము ఏంటిది మనకు బయట నుంచి కూడా ఆర్డర్స్ వస్తుంటాయి, పంపిస్తుంటాము.
ఓకే, వేరే రాష్ట్రాల నుంచి.
మన మన వేరే డిస్టిక్ల నుంచి వస్తాయి, వచ్చి తీసుకుపోతారు కూడా చాలామంది ఇక్కడికి వచ్చి.
ఓకే, ఇవి ఎక్కడి నుంచి తీసుకొస్తారన్న దిగుమతి, లేకపోతే వేరే రాష్ట్రాల నుంచా లేకపోతే మన రాష్ట్రంలో నుంచేనా?
మనకు ఏంటిది బెంగళూరు నుంచి అక్కడ నుంచి వస్తాయి, హైదరాబాద్ నుంచి కొన్ని వస్తాయి.
ఓకే.
ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా ఒక్కొక్క ప్రోడక్ట్ ఒక్కొక్క దగ్గర నుంచి వస్తుంటుంది.
అవును, ఇప్పుడు ప్రస్తుతం పవర్ వీడర్కి కొన్ని స్ప్రేలు చేసేట్టు వస్తున్నాయి, మీరు అబ్జర్వ్ చేసినట్టే.
మనకు వెనక బ్యాక్ రోటరీ ఉంటుంది, దానికి స్ప్రే కూడా ఫిట్ చేసుకోవచ్చు అనమాట.
దీనికి ఫిట్ చేసుకోవచ్చా?
దీనికి ఫిట్ చేసుకోవచ్చు.
ఓకే, ఆ స్ప్రేయర్ మీరు ఇస్తారా లేకపోతే ఇది సపరేట్ తీసుకోవాలా?
సపరేట్ తీసుకోవాలి, దాని కాస్ట్ సపరేట్ ఉంటుంది. అంటే అందరికీ స్ప్రేయర్ కావాలనేది ఉండదు కదా, ఎవరైతే కావాలనుకుంటారో వాళ్ళకు సపరేట్ కాస్ట్ చెప్పేసి దానికి ఫిట్టింగ్ చేసి ఇస్తాం, మనమే ఫిట్టింగ్ చేసి ఇస్తాం.
అవును. ఓకే, ఇప్పుడు వరి ఉంటుంది కదా, దీనికే వరి హార్వెస్ట్ చేసేది ఉంటుంది, కింద బ్లేడ్లు వస్తాయి అనమాట.
అవును,
అవి దీనికి ఏమైనా వచ్చినాయా ఇప్పటివరకు?
అంటే అది ఉంటుంది, మనం ఆర్డర్ మీద తెప్పించి ఇచ్చేస్తాం. అది కావాలన్న వాళ్ళకి చేసుకోవచ్చు, చేసుకోవచ్చు,
ఓకే, అంటే దీనికైతే అరేంజ్ చేసుకోవచ్చు ఈ ఈ మోటార్కి, ఈ మిషన్కి. కాకపోతే మన దగ్గర లేవు, రైతుల రిక్వైర్మెంట్ని బట్టి తెప్పిస్తారు మీరు.
తెప్పించిస్తాం అంతే.
ఓకే, ఇదేం మోటార్ అన్న?
ఇది మనకు చిన్నది ఫైవ్ హెచ్పిలో విడత వన్ ఫీట్ లోపు వచ్చే విడత అనమాట ఇది.
ఓకే.
వన్ ఫీట్ లోపు ఉంటుంది హై స్పీడ్ వీడరు.
ఇవి ఎక్కువ ఏ పంటల్లో యూజ్ చేయొచ్చు?
చిన్న చిన్న ఇప్పుడు మనకు రెండు ఫీట్ల లోపు ఉండే పంటలలో యూజ్ చేసుకోవచ్చు ఇది.
రెండు ఫీట్ల లోపులు. అంటే మొక్కజొన్నలో యూజ్ చేయొచ్చా?
మొక్కజొన్నలో యూజ్ చేయడానికి రాదు. మొక్కజొన్న మనకు ఫీటు లోపే ఉంటుంది కాబట్టి మొక్కజొన్నల వీడరు కష్టం.
ఉమ్.
ఇక చిన్న చిన్న వీడర్లు తీసుకోవాలి దానికి.
అదే అదే. ఆ, ఇప్పుడు కందిలో కానీ పెసర్లలో కానీ చేయొచ్చా?
చేయొచ్చు, మనకు రెండు ఫీట్ల కంటే ఎక్కువ ఉన్న ఏ దాంట్లో అయినా చేసుకోవచ్చు ఇది.
చేయొచ్చు, చేసుకోవచ్చు. ఇప్పుడు దీని కెపాసిటీ ఎంత, దీనికి ప్రైస్ ఎంత?
కెపాసిటీ మనకు ఫైవ్ హెచ్పి ఉంటుంది, five H P, seven H P, eight హెచ్పిలలో ఉంటుంది.
ఆ,
దీని ప్రైస్ ముప్పై వేల రూపాయలు ఉంది.
ముప్పై వేలు. ఓకే. దీనికి ఏమైనా వారంటీ లాంటివి ఉంటాయా?
Warranty one year warranty ఉంటుంది.
One year warranty. అంటే పెట్రోల్దా లేకపోతే ఆయిల్ ఎట్లా ఇది?
పెట్రోలే పెట్రోలే పెట్రోల్ ఫోర్ స్ట్రోక్ ఇంజన్ ఉంటుంది, ఫైవ్ హెచ్పి ఇంజన్ ఉంటుంది.
పెట్రోలే. ఉమ్. ఓకే. దీని ట్యాంక్ కెపాసిటీ ఎంత?
ట్యాంక్ కెపాసిటీ మూడు లీటర్లు ఉంటుంది.
మూడు లీటర్లు ఉంటుంది. అంటే మూడు లీటర్లు పోస్తే ఎంతసేపు నడుస్తుంది?
మనకు లీటర్ గంట సేపు వస్తుంది.
లీటర్ గంట సేపు. మూడు లీటర్లు అంటే ఆ, ఒక్కసారి మూడు లీటర్లు పోస్తే ఒక ఎకరా వరకు మనం అంతర్కృషి చేసుకోవచ్చా?
అవును. అంటే అది డిపెండ్స్ ఆన్ ఏంటి పొలాన్ని బట్టి ఉంటుంది అనమాట.
ఓకే.
పొలం కొంచెం మెత్తగా ఉన్నదనుకో కొంచెం ఎక్కువ పని జరుగుతుంది, లేదు గట్టిగా ఉండి కొన్ని పొలాలను తీరుని బట్టి కూడా టైం అటు ఇటు ఉంటుంది.
ఓకే. పొలాన్ని బట్టి దాని గడ్డిని బట్టి మనం
చేసుకోవచ్చు, మూడు లీటర్లు పోసుకుంటే ఈజీగా ఎకర పైనే వేసుకోవచ్చు, ఇంకెక్కువనే వేసుకోవచ్చు, ఎక్కువనే వేసుకోవచ్చు.
ఎకరా పైన వేసుకోవచ్చు. ఓకే. అంటే గడ్డిని బట్టి పొలాన్ని బట్టి వేసుకోవచ్చు అనమాట.
అవును అవును.
ఓకే. మన దాని ఇవి కాకుండా ఇంకేమైనా ఎక్విప్మెంట్స్ ఉన్నాయా అన్న?
బ్రష్ కట్టర్స్ ఉన్నాయి, మా మిల్కింగ్ machines ఉన్నాయి, బ్యాట్ బ్యాటరీ స్ప్రేయర్స్ ఉన్నాయి, తైవాన్ స్ప్రేయర్స్ ఉన్నాయి, పోర్టబుల్ స్ప్రేయర్స్ ఉన్నాయి.
ఆ, ఓకే. ఆ, ఓకే.
నెక్స్ట్ ఇంకా మనకు పీవీసీ పైపులు, dripping drip irrigation, poultry equipment total అన్నీ ఉంటాయి మన దగ్గర.
ఉమ్. Okay. Okay.